రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గుత్తెనదీవి వేమవరంలో 23/12/2025 తేదీ మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకు మద్దింశెట్టి గంగారావు గారి రైస్ మిల్ వద్ద హిందూ సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నట్లు హిందూ సమ్మేళన కమిటీ అధ్యక్షులు చెరుకూరి కృష్ణ రాజంరాజు తెలిపారు. పూజా స్వామీజీ శ్రీ రాధా మనోహర్ దాస్ మరియు ఆర్ఎస్ఎస్ ప్రాంత కళాశాల విద్యార్థి ప్రముఖ్ శ్రీ బత్తల అశోక్ పాల్గొని మార్గదర్శనం చేస్తారని, కావున సమస్త హిందూ బంధువులు ఈ కార్యక్రమంలో కుటుంబ సమేతంగా పాల్గొనవలసిందిగా కోరుచున్నాము అని తెలిపారు. ఈ కరపత్ర ఆవిష్కరణలో జి వేమవరం సొసైటీ అధ్యక్షులు పెంట రవిప్రసాద్, పెన్మత్స కృష్ణంరాజు, అల్లూరి శ్రీను రాజు, రెల్లు గంగాధర్, చోడిశెట్టి రమేష్, గంగాబత్తుల విష్ణు, చక్రం పడాల ప్రసాద్, సానబోయిన రాంబాబు, జంధ్యాల విజయలక్ష్మి, నూలువల్లి తాయారు, పేరాబత్తుల శ్రీను, గాలి దేవర గంగరాజు, బొంతు కనకారావు, చిక్కాల బుజ్జి, సలాది శ్రీనివాసరావు, లంకలపల్లి బుజ్జి, కంతేటి వినయ్, కంతేటి సురేష్, కంతేటి కుమార్, పుట్టి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కాపాడుకోవాలంటే మనం అందరం కూడా కుటుంబ సమేతంగా అందరూ కూడా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాలి. అలాగే ఈ కార్యక్రమం అయిన తర్వాత అందరికీ కూడా ప్రసాద వితరణ, అల్పాహారం అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున మనం అందరం కూడా పెద్ద ఎత్తున కుటుంబ సమేతంగా అందరూ కూడా మహిళలు, మీరు పిల్లల్ని తీసుకుని వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్దలు ఇచ్చేటువంటి సందేశాన్ని మనం ఈ ధర్మాన్ని రక్షించుకుందాం. దాంట్లో మీరు అందరూ పాల్గొనాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై
జై జై శ్రీరామ్. హిందూ సమ్మేళనం అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా గుత్తింజీవి గ్రామంలో గొప్ప మహాసభని ఉపమండలం అయినటువంటి గుత్తింజీవిలో ఈ గ్రామ దేవత అయినటువంటి పైడి మల్లమ్మ తల్లి అమ్మవారి ఆలయం ప్రాంగణంలో, అంటే జీ వేమవరం విశిష్టంగా మనందరికీ తెలుసున్నటువంటి పూజ్య గురువులు శ్రీ రాధా మనోహర్ దాస్ స్వామి వారు, అంటే ఈయన కృష్ణతత్వం గురించి బాగా చెప్తున్నటువంటి ఆయన సభ జరుగుతోంది. ఆ రోజు గుత్తింజీవిలో 3 గంటల నుండి జరుగుతోంది, మంగళవారం 23వ తారీఖు. ఈ సభకి మహిళలందరూ కూడా వెళ్ళి మన వంతు మనం హిందూ ధర్మం పట్ల మనకున్నటువంటి శ్రద్ధ, భక్తిని, నమ్మకాన్ని మనం కూడా ఒకసారి వారు చెప్పే వాక్యాల ద్వారా కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ దాన్ని మనం నిలబెట్టుకుని దాన్ని సంరక్షించుకునే ప్రయత్నంలో ఈ కార్యక్రమానికి సాధ్యమైనంత వరకు మనకు వీలైనటువంటి వాళ్ళం వెళ్ళొచ్చు. అక్కడ వీళ్ళు ఏదో బస్సు అది కూడా ఏర్పాటు చేశారు. అలాగే సాయంత్రం
గుర్తించడంలో చాలా పెద్ద ఎత్తున అద్భుతంగా హిందూ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి రాధా మనోహర్ దాస్ గారు వస్తున్నారు. ఆయన చాలా చక్కని మన హిందూ సంరక్షణ ఆయన పాల్గొంటూ భగవద్గీతని ప్రసారం చేస్తూ శ్రీకృష్ణ తత్వాన్ని అందరికీ కూడా అందించేటువంటి ప్రయత్నంలో ఆయన చక్కగా మన హిందుత్వాన్ని కాపాడే విధంగా ఆయన తిరుగుతున్నారు. అటువంటి స్వామి మనకి టైం చాలా అరుదు. ఆయన కాశీలు చాలా కాలం నుంచి చేస్తున్నారు.
ఇటువంటి వారు మన దగ్గరలోకే వస్తున్నారు కాబట్టి మనమందరము ఆ కార్యక్రమంలో పాల్గొనాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడానికి శ్రీనివాస్ గారు గుర్తు నుంచి రావడం జరిగింది. మీరు ఆ రోజు వచ్చే కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామి ఇచ్చేటువంటి సందేశాన్ని విని మన ధర్మరక్షణలో మీరు కూడా పాల్గొంచుకోవాలని కోరుకుంటూ, మధ్యాహ్నం 3 గంటలకి స్వామి వారు వస్తారు. 3 గంటల నుంచి ప్రారంభమవుతుంది. సో సభ పూర్తయిన తర్వాత అందరికీ కూడా అల్పాహారము, ప్రసాదం ఏర్పాట్లు ఉన్నాయి. అలాగే ఇక్కడ నుంచి మీకు రావడానికి కావాల్సినటువంటి ఏర్పాటు ఏంటంటే ఒకసారి అత్తయ్య గారితో మాట్లాడి మేము వాటిని ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ మీరందరూ కూడా కుటుంబ సమేతంగా రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చాలా విజృంభణగా జరుగుతున్నది. ఇప్పుడు మొదట్లో.
తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీలో గల 2 రైతు భరోసా కేంద్రాల్లో కూటమి నాయకులు రైతులకు యూరియా పంపిణీ కార్డులను అందజేశారు.